తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
విద్యాశాఖకు సరైన వ్యక్తి మంత్రిగా వచ్చాడని భావిస్తున్నామని ఐఐటిలో సీట్లు పొందిన దివ్యాంగ విద్యార్థుల తల్లిదండ్రులు అన్నారు. ఐఐటిలో సీట్లు పొందడానికి ఎదురైన సమస్యలను విద్యాశాఖ మంత్రి లోకేష్ దృష్టికి మెసేజ్ ద్వారా తీసుకొచ్చారు వారి తల్లిదండ్రులు. స్పందించిన లోకేష్ తక్షణమే వారి సమస్యను అర్థం చేసుకుని ప్రత్యేక జీవోల ద్వారా సమస్యను పరిష్కరించారు. దీంతో 25 మంది దివ్యాంగ విద్యార్థులు దేశంలోని ఐఐటిలో సీట్లు పొందారు. ఈ క్రమంలో వారంతా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపేందుకు ఉండవల్లి లోకేష్ నివాసానికి వచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులు మా ఆదాన్తో వారి సంతోషాలను పంచుకున్నారు. మా బిడ్డల భవిష్యత్తు కాపాడారంటూ తల్లిదండ్రులు భావోద్వేగానికి గురయ్యారు. మంత్రి లోకేష్ కు ఆనంద బాష్పాలతో విద్యార్థులు కృతజ్ఞతలు చెప్పారు. జాతీయ స్థాయి విద్యా సంస్థల్లో సీట్లు సాధించిన ప్రతిభావంతులైన దివ్యాంగ విద్యార్థులను మంత్రి లోకేష్ ఉండవల్లి నివాసంలో అభినందించారు. విద్యార్థిని విద్యార్థులను వారి తల్లిదండ్రులను పేరు పేరున పలకరించి వారి మనోభావాలను తెలుసుకున్నారు. మీరు చేసిన సాయానికి జీవితంలో రుణం తీర్చుకోలేమంటూ విద్యార్థులు ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు తెలిపారు. మీకు అవకాశం వచ్చినప్పుడు మరో 10 మందికి సాయం చేయాలని మంత్రి లోకేష్ సూచించారు.
కోయిలకుంట్ల సార్, నంద్యాల డిస్టిక్ నుంచి వచ్చాం సార్ మేము. మా బాబు వచ్చేసి 148 ర్యాంక్ వచ్చింది సార్. సీట్ వస్తుంది బాగుంటుంది అని అనుకున్నాం సార్. బట్ వచ్చేసి ఆ హ్యాపీనెస్ 2 డేస్ కూడా ఉండలేకుండా అయిపోయింది సార్. క్వారీ అని వచ్చేసి 4 ఈ ఎన్ఐటి వాళ్ళకి వచ్చేసి 5 సబ్జెక్ట్స్ ఉండాలి సార్. కానీ అది మాకు తెలీదు, ఇప్పుడు మాకు ముందు చెప్పలేదు సార్ ఇలా అనేసి. తర్వాత ఏం చేసింది సార్, ఈ సబ్జెక్ట్ రాదు, ఈ సీట్ రాదు, క్యాన్సిల్ అయిపోయిందని చెప్పేసి అనుకున్నాం సార్. బట్ సార్కి, లోకేష్ సార్ వారికి మేము ఒక చిన్న మెసేజ్ చేయడం వల్ల ఇంత బాగా స్పందించి, ప్రజల దగ్గరకు వచ్చి ఇంత బాగా స్పందించి వెంటనే జీవో ఓకే చేపించేసి వాళ్ళకి మళ్ళీ సీట్ వచ్చేలా చేశారు sir. Thank you sir, sir గారికి.
మా 25 మెంబర్స్కి సార్ వల్లనే ఉపాధి కలిగింది సార్. లేదంటే మేము అందరూ హోప్స్ వదులుకున్నారు సార్. ఒక్క మెసేజ్ వల్ల సార్ చాలా రియాక్ట్ అయ్యి చాలా దగ్గర తీసుకొని తన పర్సనల్ ప్రాబ్లంగా తీసుకొని ఇదల్లా చేసినారు సార్ మాకోసం. చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాం సార్. రేపు పొద్దున మా మార్క్ లిస్ట్ మేము చూసుకున్నప్పుడు కానీ ఈ మార్క్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటే సార్ చేసినందుకే అని చెప్పగలుగుతాం సార్.
IIT Kharagpur sir.
Okay, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
లోకేష్ గారు ఏమన్నారు కలిసి?
ఏమని లేదండి, ఆయన అయితే మాకు హెల్ప్ చేశారండి. ఆయన హెల్ప్ అయితే మేము ఎవరు మర్చిపోలేమండి.
ఓకే.
ఇలా ఫిజికల్గా హ్యాండిక్యాప్, దానివల్ల ఒక గ్రేడ్ జరిగిందండి. అందుకని
ఓకే, ఎక్కడొచ్చింది సీటు?
IIT Kharagpur sir.
Okay, అంటే మీరు అనుకున్నారా అసలు ఇట్లా జరుగుతుంది?
ఇదే వస్తుందని అనుకున్నాం, కానీ నెక్స్ట్ మిస్ అయిపోయినంటే మేము చాలా ఫీల్ అయ్యామండి.
ఓకే.
వాళ్ళైతే మళ్ళీ మమ్మల్ని పిలిచి కాల్ చేసి పంపించడం అనేది మాకు చాలా
ఓకే, ఎడ్యుకేషన్ మినిస్టర్
చాలా వెంటనే రెస్పాండ్ అయ్యారు సార్ మా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి. జీవో పాస్ చేశారు 2 రోజుల్లోనే. అది మరి చాలా అచీవ్మెంట్ అనే చెప్పాలి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సార్కి thanks చెప్పడానికే వచ్చాము ఇంత దూరం.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను సార్ లోకేష్ సార్ చేసిన హెల్ప్ మూలంగా. మా బాబుకి మాలాంటి మా బాబులాగా ప్రాబ్లం ఉన్న ఇంకో 25 మందికి న్యాయం జరిగినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
సార్ మాకు లైఫ్ అనేది ఇచ్చాడు Nara Lokesh సార్. మాకు ఆయన దేవుడితో సమానం సార్. ఎందుకంటే పోయిన సీటు రావడం కష్టం, కానీ ఆయన రెస్పాన్సిబుల్ అయ్యి మాకు ఇచ్చి ఈరోజు మేము ఇలా ఉన్నామంటే Nara Lokesh వల్లే సార్. ఆయన మాకు దేవుడితో సమానం.